హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను మీ సంధ్యా దామోదర్. చాలా రోజులు అయింది కదా వీడియో షూట్స్ చేసి. I think almost two to three years అయింది. నాకు చాలా వర్క్ ఉంటుంది, చాలా నైట్ అవుట్స్ అవుతున్నాయి. సో బిజీగా ఉండటం వల్ల నేను ఏ వీడియో షూట్ చేయలేకపోతున్నాను, పాత వీడియోస్ కూడా ఎడిట్ చేయలేకపోతున్నాను. సో ఇంట్లో వర్క్ ఇంకా పిల్లలతోనే అయిపోతుంది. సో ఈ రోజు ఆవకాయ పెట్టామండి. సో అందరికీ తెలుసు ఎట్లా పెట్టాలో, బట్ నేను ఎట్లా చేశాను అనేది జస్ట్ వీడియో షూట్ చేశాను, అదే చూపిద్దాం అనుకుంటున్నాను. సో మన జేఎన్టీయూ మార్కెట్లో మా హస్బెండ్ ఈరోజు తీసుకొచ్చారు అరౌండ్ టెన్ మామిడికాయలు. సో అవి అక్కడే కట్ చేసి కట్ చేయించేశారు, ఎందుకంటే వాళ్ళు బాగా కట్ చేస్తారు. ఆ టైప్ ఆఫ్ కత్తిపీటలు మన దగ్గర ఉండవు కదా. సో కడిగేసి కట్ చేయించారు. అండ్ త్రీ మ్యాంగోస్ కారము. సో టెన్ మామిడికాయలకి ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ మిర్చి పౌడర్ వేసుకున్నానండి. చూడండి, నేను ఆ కొలత ఆ గ్లాస్ అండి, ఆ గ్లాసు తీసుకున్నాను. తర్వాత పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ, around three hundred grams of వెల్లుల్లి తీసుకున్నాను. తర్వాత three glasses of salt salt వేసాను. తర్వాత కొంచెం ఒక టూ స్పూన్స్ ఆఫ్ హల్దీ పౌడర్, అది పసుపు, ఇంకా కొంచెం ఒక మూడు గ్లాసులు ఆవు పిండి అండ్ గ్రౌండ్నట్ ఆయిల్ అండి, one and half litre groundnut oil తీసుకున్నాము. అన్నీ చాలా సింపుల్ అండి, చూడటానికి చాలా సింపులే కానీ కొంచెం పేషెన్స్తో కూడి ఉంది. ఎందుకంటే మామిడికాయ ముక్కలు కడిగి కడగాలి, బాగా వలచాలి. తర్వాత దానిపైన జీడి ఉంటుంది కదా, ఆ జీడి కూడా చాలా జాగ్రత్తగా తీసేయాలి. ఎందుకంటే లేదంటే మనకి ఆ ముక్కలు ఆ జీడి అనేది ఆ పల్చటి పొరలాగా తేలిపోతూ ఉంటుంది. సో అందుకనే నీట్గా తీసేసి చాలా పేషెన్స్గా చాలా టైం పట్టింది, అరౌండ్ వన్ అవర్ పట్టింది అది తీయటానికి. సో అది తీసేసి అన్నీ కలిపేసాను, అంతే, సింపుల్. ఇలా కలిపేసి ఫస్ట్ మేము మా దగ్గర అంత పెద్ద బౌల్ లేదు, సో అందుకని ప్లాస్టిక్ can ఉంది. సో అందులోనే నేను ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెము మెంతులు, తర్వాత క్వాంటిటీ వైజ్ అంటే టెన్ మామిడికాయ ముక్కలు ఇట్లా పెద్ద ముక్కలు కట్ చేయించాం కొంచెం బాగుంటుందని. సో అందులోనే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ వెల్లుల్లిపాయ, వలిచిన వెల్లుల్లి, ఆయిల్, కారం త్రీ గ్లాసెస్, ఒక త్రీ గ్లాసెస్ సాల్ట్ ఇలా వేసి ఇట్లా కలిపేసుకున్నాను అనమాట. చూడండి భలే ఉన్నాయి కదా ముక్కలు. ఇట్లా ముక్కలు చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. సో ఇలా కలిపేసుకున్నాం అనమాట.
ఇలాగ మనం కింద నుంచి బాగా కలుపుకోవాలి. లేదంటే మనం ఐదర్గా ఏం చేయాలంటే పెద్ద బౌల్ ఉంటే ఆ బౌల్లోనే మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ అట్లా కలుపుకోవచ్చు. కానీ నేనేమంటే ఈ ప్లాస్టిక్ బౌల్లోనే అన్నీ కలిపి అన్నీ ఆయిల్తో పాటు అన్నీ వేసేసాను. సో వేసి దానిపైన ఇలా ముక్కలు వేసి మంచిగా కలిపి చేత్తో కూడా కలుపుకోవచ్చు. బట్ తడి ఏమైనా ఉంటే మళ్ళీ పాడైపోతుంది కదా, సో అందుకనే నేను ఇట్లా చేత్తో కలపలేదు. స్పూన్ బాగా కడిగిన స్పూన్ బాగా తుడిచి ఎండపెట్టి ఆ స్పూన్ యూస్ చేసాము. ఇట్లా మంచిగా బాగా కలుపుకోవాలి. సో ఎందుకంటే ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి కదా. సో ఇలా కలిపేసుకోవాలి కింద నుంచి పైకి బాగా స్టిర్ చేసుకుంటే మనకి బాగా కలిసిపోతుంది అది. ఇలా కలిపేసుకొని మనం త్రీ డేస్ పోయాక అట్లాగే ఉంచేసుకొని ఉప్పు కారం ఒకసారి చూసుకొని ఒకవేళ సరిపోతే మళ్ళీ వేసుకోవాలండి. సో నాకైతే సరిపోయింది, అందుకనే నేను డైరెక్ట్గా గ్లాస్ జార్స్లో తీసేసుకున్నాను. సో ఇలా గ్లాస్ జార్స్లో ఉంచుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, వన్ ఇయర్ వరకు అయితే అసలు ఏం పాడవదండి. అదండి ఈ విధంగా మేము తయారు చేసుకున్నాం. సో ఏ కర్రీస్ ఉన్నా సరే అండి, మనకి ఆవకాయతో ఏది సాటి లేదండి. That is true, ఇదైతే ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. సో మిగిలిపోయిన ఆవకాయ కలిపిన కారం ఉంటుంది కదా, దాంతో మనం రైస్ కలుపుకుంటే ఉంటుందండి అసలు వావ్, అసలు వావ్ అంటే వావ్, అసలు సూపర్, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. రియలీ నాకు చాలా బాగా, నాకు చాలా ఇష్టం అండి. అసలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. So thank you for watching my channel. Please subscribe. Thank you. Bye.